Telangana రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు సోదరులందరికీ కూడా తీపి కబురు చెప్పడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సాగు యోగ్యత లేని భూములకు rythubharosa స్కీమ్లో సాయం అందించమని ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాల్లో కూడా పేర్కొనడం జరిగింది. సాగుకు యోగ్యమైనటువంటి భూములకే rythubharosa పథకాన్ని అందజేస్తామని చెప్పడం జరిగింది. ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ rythubharosa తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త కొత్త నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంది. పలు అంశాలలో మార్పులు చేర్పులు కూడా చేస్తుంది. ఇప్పుడు తెలంగాణలో rythubharosa పథకం అమలు కాబోతుంది. ఈ నెల 26వ తేదీన గణతంత్ర దినోత్సవం రోజున rythubharosa పథకాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంకల్పించారు. అందుకు మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అనర్హులకు rythubharosa పథకాన్ని అందించబోమని ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. అయితే rythubharosa పథకాన్ని పొందాలంటే, rythubharosa పథకం వర్తించాలంటే సాగు భూమి ఉండాల్సి ఉంటుంది. సాగులో లేనటువంటి భూములకు rythubharosa పథకాన్ని వర్తింపజేయమని, rythubharosa ఇవ్వవని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఈ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సాగు యోగ్యత లేనటువంటి భూములకు rythubharosa పథకంలో సాయం అందించమని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని rythubharosa మార్గదర్శకాల్లో పేర్కొనడం జరిగింది. rythubharosa కింద ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారు. సాగు చేసేటటువంటి భూమి ఎన్ని ఎకరాలైనా సరే rythubharosa ఇస్తామని తెలిపారు. అయితే సాగు చేయనటువంటి భూముల వివరాలను గ్రామ సభల్లో ప్రదర్శించాలని కలెక్టర్లను ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సాగు చేయనటువంటి ఈ భూములను ఏ విధంగా గుర్తిస్తారో అనేది తెలుసుకుందాం. రైతు భరోసాకు సంబంధించినటువంటి పథకం కింద సాగు చేసేటటువంటి ప్రతి భూములకు ప్రభుత్వం ఎకరానికి 12,000 రూపాయల సాయం అందించాలని నిర్ణయించడం జరిగింది. సాగు యోగ్యమైనటువంటి భూములకు rythubharosa పథకం కింద పంటకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 12,000 రూపాయలను జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే వ్యవసాయానికి యోగ్యం కానటువంటి భూములు అంటే రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్ల నిర్మాణంలో కోల్పోయినటువంటి భూములు, మైనింగ్ చేస్తున్నటువంటి భూములు, నాలా కన్వర్షన్ అయినటువంటి భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి భూములు, పరిశ్రమలకు తీసుకున్నటువంటి భూములు, రైతుల నుంచి ప్రభుత్వం సేకరించినటువంటి భూములకు ఈ Rythu Bharosa పథకాన్ని వర్తింపజేయమని ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. అయితే వ్యవసాయం యోగ్యం కానటువంటి భూములకు సంబంధించినటువంటి వివరాలను రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సమాచారాన్ని సేకరించి గ్రామ సభల ద్వారా ప్రజలకు వివరించడం జరుగుతుంది. సాగుకు యోగ్యం కానటువంటి భూములు ఏవైతే ఉన్నాయో గ్రామ రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సమాచారాన్ని సేకరించి ఈ గ్రామ సభలలో ఈ సాగు యోగ్యం కానటువంటి భూములకు సంబంధించినటువంటి వివరాలను ప్రదర్శించడం జరుగుతుంది. సాగు యోగ్యత లేని భూములను గుర్తించేందుకు ఫీల్డ్ వెరిఫికేషన్ బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటించి దీనికి సంబంధించినటువంటి వివరాలను సేకరించడం జరుగుతుంది. ఈ బృందంలో రెవెన్యూ, వ్యవసాయం, పంచాయతీరాజ్ అధికారులు ఈ బృందంలో ఉంటారు. సాగు చేయనటువంటి భూములను ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ టీంలో ఉన్నటువంటి వారు గుర్తించడం జరుగుతుంది. అయితే పంచాయతీ కార్యదర్శి, ఏఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఫీల్డ్ వెరిఫికేషన్ బృందంలో లీడర్స్గా ఉంటారు. ఈ బృందంలో revenue village assistant, field assistant, RA, ఏఈఓలు సభ్యులుగా ఉంటారు. జిల్లా కలెక్టర్ సారథ్యంలోని డిఏఓలు, ఎంపీడీఓలు తదితర ఉన్నతాధికారులు ఈ బృందాలను పర్యవేక్షించడం జరుగుతుంది. ఈ యొక్క బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నాన్ అగ్రికల్చరల్ వ్యవసాయేతర భూములను గుర్తించడం జరుగుతుంది. సర్వే నంబర్ల ఆధారంగా వివరాలను సేకరిస్తారు. ఆర్ఓఆర్, పట్టాదారు పాస్ పుస్తకాల యొక్క జాబితాలను పరిశీలిస్తారు. భూభారతి పోర్టల్ నుంచి జాబితా, విలేజ్ మ్యాప్, శాటిలైట్ మ్యాప్ల ఆధారంగా ఈ భూములను గుర్తించడం జరుగుతుంది. అన్నింటినీ బేరీజు వేసి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూముల యొక్క జాబితాను రూపొందించడం జరుగుతూ ఉంది. అధికారులు రూపొందించేటటువంటి ఈ జాబితాలు తప్పనిసరిగా గ్రామ సభల ముందు ప్రవేశపెడతారు. ఇందులో ఆయా భూముల యొక్క వివరాలను ప్రదర్శిస్తారు.
ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా పరిశీలించి సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ఈ మొత్తం యొక్క వివరాలు సేకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత గ్రామ సభ ఆమోదముద్ర వేస్తుంది. గ్రామాల వారీగా జాబితాలను గుర్తించి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూముల పట్టికను ఫైనల్ చేస్తారు. ఈ భూములకు rythubharosa అందించరని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. క్షేత్రస్థాయి సర్వే ప్రక్రియ జనవరి 16వ తేదీ నుంచి ప్రారంభమైంది. జనవరి 25వ తేదీలోపు ఈ ప్రక్రియను పూర్తి చేసి జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున ఈ rythubharosa పథకాన్ని ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించనుంది. ఎట్టి పరిస్థితుల్లో సాగు యోగ్యం కానటువంటి భూములకు rythubharosa పథకాన్ని వర్తింపజేయమని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే, ఎన్ని ఎకరాలున్నా సరే సాగు యోగ్యమైనటువంటి భూములకు rythubharosa పథకాన్ని వర్తింపజేస్తామని, ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 12,000 రూపాయలను రైతన్నల ఖాతాలో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. రైతన్నలు ఎవరు కూడా అధైర్యపడవద్దని, తొందరలోనే rythubarosaకు సంబంధించినటువంటి నిధులు రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములను ఎట్టి పరిస్థితుల్లో వీటికి rythubharosa పథకాన్ని అమలు చేయమని ప్రకటించారు. కేవలం సాగు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని దశల వారీగా ప్రారంభిస్తూ వస్తూ ఉంది. దీనిలో భాగంగానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythubharosa పథకాలను కూడా ప్రభుత్వం ప్రారంభించనుంది. జనవరి 26వ తేదీన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రైతు కూలీలకు కూడా ఈ 12,000 రూపాయలను రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వారికి కూడా ఈ పథకాన్ని అమలు చేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.